Hello, welcome back to my channel. నేను మీ Sharada. నేను ఇవాళ మీకు లంచ్ బాక్స్ రెసిపీ చూపిస్తున్నా అండి. సింపుల్గా చేసేసుకోవచ్చు. అప్పుడప్పుడు అన్నం కూర రెండు చేయాలంటే టైం ఉండదు కదండి. ఇలా చేసేసుకుంటే ఈజీగా అయిపోతూ ఉంటుంది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ముందుగా కడాయి పెట్టేసుకొని ఆయిల్ వేసుకోవాలండి. కొన్ని జీడిపప్పు వేసుకుంటున్నాను నేను, ఉంటే వేసుకోండి, లేకపోతే పల్లీలు కూడా ట్రై చేయొచ్చు. కానీ జీడిపప్పు టేస్ట్ వేరు, పల్లీల టేస్ట్ వేరండి. ఏది ఉంటే అది వేసేసుకోండి. కొన్ని ఆవాలు, జీలకర్ర, జీడిపప్పు కూడా కొంచెం ఫ్రై కావాలి. ఈలోగా పచ్చిమిర్చి కూడా సన్నగా తరిగి వేసుకోవాలి. నేనైతే ఒక రెండు పచ్చిమిర్చి వేసుకున్నా అండి. పిల్లల కోసం కాబట్టి కొంచెం స్పైస్ తక్కువ వేసేసి వేస్తున్నా. క్యారెట్ కూడా సన్నగా తరిగి వేసేసుకోవాలి. ఇందులోనే నేను పచ్చి బఠానీ వేసుకుంటున్నా అండి. ఇది కూడా ఒక టూ త్రీ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. మీ దగ్గర వెజ్జీస్ ఏముంటే అవి వేసేసుకోవచ్చు అండి. క్యాబేజ్ ఉంటే క్యాబేజ్ కూడా సన్నగా తరిగి వేసేసుకోవచ్చు. నేనైతే ఓన్లీ రెండుతోటే వేస్తున్నా ఇవాళ. కొంచెం కరివేపాకు కూడా వేసేసుకోండి. ఉల్లిపాయలు కూడా సన్నగా తరిగి వేసేసుకొని అన్నీ మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకోవాలి. సిమ్లో పెట్టేసుకొని మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. క్యారెట్ ఉన్న పచ్చి బఠానీ మంచిగా ఉడకాలండి. ఉడికే వరకు ఫ్రై చేసుకోవాలి, మధ్య మధ్యలో కలుపుతూ. ఇందులోనే కొంచెం పసుపు కూడా వేసేసుకోవాలి. మీకు అంటే పిల్లల కోసం కాబట్టి నేను చెప్తున్నా, పెద్దవాళ్ళు కూడా తినొచ్చు. అల్లం ముక్కలు నచ్చితే అల్లం ముక్కలు కూడా వేసుకోవచ్చండి. నేనైతే వేయట్లేదు. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత కొంచెం జీలకర్ర పొడి వేసుకున్నా అండి. వేసేసుకొని ఉడకబెట్టేసిన అన్నం ఉంటుంది కదా, అది పొడి పొడిగా వండుకోవాలి. వండేసుకొని ఇందులో వేసేసుకోవాలి. మొత్తం అన్నం కలిసేలాగా కలుపుకోవాలి. మీకు కావాలంటే ఇందులో అరచెక్క నిమ్మబద్ద కూడా పిండేసుకోవచ్చండి. నేనైతే ప్రజెంట్ అయితే పిండట్లేదు. అన్నం మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత చివరిలో కొంచెం కొత్తిమీర వేసేసుకోవాలి. కారం వేసుకునే కన్నా పచ్చిమిర్చి వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుందండి. ఇలా కలర్ఫుల్గా కనిపిస్తూ ఉంటుంది. అంతే అండి, బాక్స్లోకి పెట్టేసుకోవడమే. సింపుల్గా అయిపోతూ ఉంటుంది అండ్ కలర్ఫుల్గా ఉంటుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. తప్పకుండా ట్రై చేసుకోండి. Thank you for watching. Please subscribe my channel.